అంతర్జాతీయ మార్కెట్ ధరకు అనుగుణంగా ఫార్ములా రూపొందించి కోకో గింజలకు ధర నిర్ణయించి కోకో రైతులకు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన కోకో రైతుల సదస్సు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. మంగళవారం తాడేపల్లిగూడెం రూరల్ మండలం కొమ్ముగూడెంలో శ్రీ ధనలక్ష్మి రైస్ మిల్ ఆవరణలో ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం ఆధ్వర్యంలో కోకో రైతుల సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ఆ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బోళ్ల వెంకట సుబ్బారావు అధ్యక్షత వహించారు. సదస్సులో కోకో రైతుల సమస్యలు చర్చించి పలు తీర్మానాలు ఆమోదించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన రిటైర్డ్ డీజీపీ, ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఏబి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అంతర్జాతీయ మార్కెట్లో కిలో కోకో గింజలకు 870 రూపాయల ధర ఉండగా రాష్ట్రంలో కోకో గింజలు కొనుగోలు కంపెనీలు కిలో కోకో గింజలకు 450 రూపాయల ధర మాత్రమే ఇస్తూ రైతులను మోసం చేస్తున్నాయని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం సూర్యనారాయణ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రైతాంగం కనీస మద్దతు ధర, చట్టబద్ధత కోసం పోరాటం చేస్తున్నారని చెప్పారు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం ఉత్పత్తి ఖర్చులకు అదనంగా 50% ధర ఇచ్చినప్పుడే రైతులు నిలబడగలుగుతున్నారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన ధరకు అనుగుణంగా రైతుల వద్ద ఉన్న గింజలను పూర్తిగా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. టార్గెట్స్ అయిపోయాయని కోకో రైతులను ఇబ్బందులకు గురి చేయడం తగదని అన్నారు. ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొల్లు రామకృష్ణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు బోళ్ల వెంకటేశ్వరరావు, ఉప్పల కాశీ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఏ హరేరాం, జిల్లా ఉపాధ్యక్షులు సిహెచ్ పుల్లారెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత కోకో గింజల సీజన్లో అంతర్జాతీయ మార్కెట్ ధర అమలు చేయకపోవడం వలన కోకో రైతులు వందలాది కోట్ల రూపాయలు నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. కంపెనీలు సిండికేట్ విధానాన్ని అరికట్టాలని డిమాండ్ చేశారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు కొమ్ముగూడెంలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం సదస్సు, కోకో రైతుల సదస్సు చాలా విజయవంతమైంది. అనేక మంది రైతులు ఈ సదస్సులో పాల్గొన్నారు. ఈ సదస్సులో కోకో రైతుల యొక్క సమస్యల్ని చర్చించాము, భవిష్యత్ కార్యాచరణ కూడా నిర్ణయించుకున్నాం. ప్రధానంగా ఇవాళ కోకో రైతులు ఇవాళ చాలా నష్టపోతూ ఉన్నారు. అంతర్జాతీయ మార్కెట్ ధర కోకో రైతులకు రావడం లేదు. ఈరోజు ప్రజెంట్ మార్కెట్లో అంతర్జాతీయంగా కిలో కోకో గింజలకి 870 రూపాయలు ఉంటే ఇవాళ 500 రూపాయల ధర వస్తూ ఉన్నది. ఖర్చులు పెరిగినాయి, కౌలు రేట్లు పెరిగినాయి. ఇవాళ కోకో రైతులు తీవ్రంగా నష్టపోతున్నా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి కనబడట్లేదు. ఇది చాలా దుర్మార్గం, చాలా అన్యాయం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. గత 4 నెలలుగా పెద్ద ఎత్తున కోకో రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేశారు. పోరాటం చేసిన ఫలితంగా ఇవాళ కంపెనీలు లొంగలేదు, కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదో ముష్టిగా 50 రూపాయలు ఇస్తా అని చెప్తా ఉన్నది. ఈ 500 రూపాయలు కిలోకి ఇచ్చే ధర ఇవాళ కోకో రైతులకి ఏమాత్రం కూడా గిట్టుబాటు కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అంతర్జాతీయ మార్కెట్ ధరకు అనుసంధానిస్తూ ఇవాళ ఫార్ములా రూపొందించి ధర నిర్ణయించి ఆ ధరను అమలు చేయాలని చెప్పేసి ఇవాళ మేము ప్రధానంగా కోరుతా ఉన్నాం.
అలాగే కోకో బోర్డుని ఏర్పాటు చేయాలి. ఇవాళ వెంకటరామన్న గూడెంలోనే ఇవాళ కోకోకు సంబంధించిన పరిశోధన కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కోకో రైతుల యొక్క సమస్యలు పరిష్కరించాలి. అన్ని గ్రామాల్లో కూడా గ్రామ గ్రామాన కూడా కోకో రైతులందరూ కూడా సంఘటితం అవుతా ఉన్నారు, ఐక్యం అవుతా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ FPOలు కూడా ఏర్పాటు చేసి ఆ రకంగా కోకో రైతుల ఉద్యమాన్ని, సహకార ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సదస్సులో మేము నిర్ణయించుకోవడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా కోకో రైతులు కోరుకునేది ఒకే ఒకటి. వాళ్ళు ఏ సబ్సిడీలు కోరుకోవడం లేదు, ఏ భిక్ష కోరుకోవడం లేదు. కిందటి సంవత్సరం వరకు ఉన్నట్టుగా అంతర్జాతీయ మార్కెట్ రేట్లకు అనుగుణంగా కోకో రేట్లకి, కోకో గింజలకి రేట్ ఇచ్చి కొనండి అని అంటున్నాం. ఎవరిని? అది కూడా కిందటి సంవత్సరం వరకు ఏ కంపెనీలు అయితే కొన్నాయో ఆ కంపెనీలనే అడుగుతున్నాం. ఈ రోజున అంతర్జాతీయ మార్కెట్ రేట్లో సగానికి సగం రేటుకి కొనడానికి మాత్రమే ఈ కంపెనీలు ముందుకు వస్తున్నాయి. దాన్ని మేము నిరసిస్తున్నాం. ఈ కంపెనీలని వాళ్ళ సంగతి ఏంటో అడగమని చెప్పి గవర్నమెంట్ని అడుగుతున్నాం. అంతే తప్ప గవర్నమెంట్ని మేమేదో సబ్సిడీలు ఇమ్మనో, గవర్నమెంట్ ఖజానా నుంచి డబ్బులు ఇమ్మనో అడగట్లా. ఈ రోజున చూస్తే ఇవాళ రోజున మీరు ఎవరన్నా గమనిస్తే $10,119 ఉంది టన్ను కోకో గింజల అంతర్జాతీయ మార్కెట్ ధర. ఇవాళ డాలర్ మారకం రేటు 86 రూపాయలు. దీని ప్రకారం ఈ రోజున కోకో గింజల రేటు 870 రూపాయలు ఉండాలి. కంపెనీ వాళ్ళు 450 రూపాయలు కొనడానికి పెటపెటలాడిపోతున్నారు. దాని మీద గవర్నమెంట్ 50 రూపాయలు సబ్సిడీ ఇచ్చి ఓహో ఇంకా ఇంతకంటే ఎక్కువ మీకు ఎందుకని అంటున్నారు. 870 ఎక్కడ, 450 ఎక్కడ అనేది మేము అడుగుతున్నటువంటి ప్రశ్న. 870 రూపాయలు ఎక్కడ, 450 రూపాయలు ఎక్కడ? కేవలం దాని గురించే. ఇక ఇట్లా నడిచేది కాదు, వీళ్ళని బతిమాలితే అయ్యేది కాదు అని చెప్పి రైతులందరం ఒక చోటకొచ్చి ఫార్మర్ ప్రొడ్యూసింగ్ కంపెనీ ఒకటి ఏర్పాటు చేసుకుని మా గింజలు మేమే పోగు చేసుకుని అంతర్జాతీయ మార్కెట్లో అమ్ముకుందాం వచ్చే సీజన్ నుంచి అనే నిర్ణయానికి వచ్చాం. దానికోసం రైతుల్లో అవగాహన కల్పించడానికి, వాళ్ళని కార్యోన్ముఖులను చేయడం కోసం ఉద్దేశించినటువంటి సదస్సు ఇది. చాలా విజయవంతంగా రైతులందరికీ ఎక్స్ప్లెయిన్ చేయగలిగాం, వాళ్ళందరికీ అర్థమైంది. గ్రామ గ్రామాన తిరిగి రైతుల్ని ఈ FPOలో భాగస్వాములుగా, మూలధన పెట్టుబడిదారులుగా తీసుకొచ్చి దీన్ని FPO registration ఈ నెలాఖరు లోపలే చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఉపాధ్యక్షుడిగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి అండి, ఎప్పటికైనా మీరు కార్పొరేట్ కంపెనీల వ్యవస్థ అన్యాయాలను అరికట్టి ఇంటర్నేషనల్ మార్కెట్కు అనుకూలంగా మీరు సెంట్రల్ గవర్నమెంట్ తోటి మాట్లాడి అంతర్జాతీయ ధర గత 20 సంవత్సరాల నుంచి ఇచ్చిన ధరే మాకు ఇప్పుడు ఇమ్మని అడుగుతున్నాం. మీరు ఇచ్చే 50 రూపాయలు మా జేబులోని తీసి మాకిస్తున్నారు తప్ప అది మన డబ్బు. గవర్నమెంట్ మేమందరం ట్యాక్సుల రూపాయన కట్టింది. ప్రతి కూలినాలి చేసుకునే వాళ్ళు కూడా ప్రతి వస్తువు కొన్న దాని మీద వచ్చిన ట్యాక్స్నే మీరు 50 రూపాయలు మాకు ఇస్తామంటున్నారు. అది ధర్మం కాదు, అది పద్ధతి కూడా కాదు. మీరు మాకు ఇంటర్నేషనల్ మార్కెట్కి అనుకూలంగా గత 15-20 సంవత్సరాల నుంచి కూడా అదే రేట్లో కొంటున్నారు కనుక ఈ సంవత్సరం నుంచి కొనలేదు, నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా మీరు అంతర్జాతీయ మార్కెట్కి అనుసంధానంగానే మా కోకో రైతులకి మీరు ధర వర్తింపజేయాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మాకు ఆ ధర వర్తించేలాగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని, వ్యవసాయ శాఖ మంత్రి వారిని, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి.